రేషన్ షాపుల ద్వారా నాణ్యమైన వస్తువులు ఇవ్వాలన్న లక్ష్యంతోనే రేషన్ షాపులను పునఃప్రారంభించినట్లు kavali M L A Daggumati Venkatakrishna Reddy తెలిపారు. స్థానిక వైకుంఠపురంలో మంచాల మల్లిక ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న రేషన్ షాపును పునఃప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పలువురు లబ్ధిదారులకు నాణ్యమైన బియ్యాన్ని పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రేషన్ షాపులను పునఃప్రారంభించి నాణ్యమైన వస్తువులను లబ్ధిదారులకు అందిస్తుందని వివరించారు. గత ప్రభుత్వ హయాంలో మొబైల్ వాహనాల ద్వారా రేషన్ సరుకులు పక్కదారి పట్టేవని పేర్కొన్నారు. రేషన్లో చిరుధాన్యాలను కూడా పంపిణీ చేస్తున్నట్లు వివరించారు. ఈ సందర్భంగా పలువురు లబ్ధిదారులతో ఎమ్మెల్యే మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ శ్రావణ్ కుమార్, స్థానిక నాయకులు మంచాల ప్రసాద్తో పాటు పట్టణ తెలుగుదేశం నేతలు భారీగా పాల్గొన్నారు.
ఇవి కార్డుకి ఎంత?
మనిషికి ఐదు కిలోలు, ఎంతమంది ఉన్నారు?
అంటే మనిషికి ఐదు కేజీలు లెక్కన ఆ కార్డులో ఎంతమంది ఉన్నారు?
ఇరవై కిలోలు వచ్చాయనుకోండి అన్న, పద్దెనిమిది కిలోలు బియ్యం ఇస్తాం, రెండు కిలోలు
మీ ఇంట్లో నలుగురు ఉన్నారు. అయ్యో, ఈ పదమూడు కేజీలు, పదమూడు కేజీలు, ఇది రెండు కేజీలు జొన్నలు. బాగుంది జొన్నలు కూడా. ఇవి పిండి చేసుకుని రొట్టెలు చేసుకుంటే ఆరోగ్యానికి మంచిది.
ఇంకో బ్యాగ్ కావాలన్నా?
ఓకే అమ్మా,
రైట్ రా.
మంచి జొన్నలు, మంచి క్వాలిటీ ఉంది. ఇప్పుడు మనం ఇచ్చేది ఏంది? నూనె ఇవ్వటం లేదా?
నూనె లేదన్న, చక్కెర.
అవి మామూలుగా ఇస్తారు. మంచి నాణ్యమైన బియ్యం.
మల్లన్న కోసం అటు ఇటు అంటారు.
ప్రసాద్ జీ, రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ డీలర్ల సమస్యలు, రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారుల బాధలు, వెల్లువెత్తిన విమర్శలు, ప్రజలు పడిన బాధలు అన్నిటికీ పరిష్కారాన్ని చూపుతూ రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు నుంచి రేషన్ షాపు విధానాన్ని పాత పద్ధతికి తీసుకొచ్చినందుకు రాష్ట్ర ప్రభుత్వాన్ని అభినందిస్తూ, గత ప్రభుత్వంలో వాహనాలను ఏర్పాటు చేసి వాహనాల రూపంలో బియ్యంని కొల్లగొట్టినటువంటి వైనాన్ని, ఎప్పుడు వాహనం వస్తుందో ఎప్పుడు బియ్యం ఇస్తారో తెలియక ఎదురు చూసిన సంఘటనలు, ప్రజలు ఇబ్బందులు పడినటువంటి వైనం, బియ్యం అంతా అమ్ముకొని వాళ్ళకి డబ్బులు ఇచ్చినటువంటి పరిస్థితుల దృష్ట్యా కొన్ని వేల ఫిర్యాదుల మధ్య రాష్ట్ర ప్రభుత్వం ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయాన్ని తీసుకొని రేషన్ షాపు ఒకటి ఉండాలి, ఆ షాపులో ఎప్పుడు కూడా షాపు నిర్వహించేటువంటి వ్యక్తులు ఎదురు చూడాలి, పబ్లిక్ ఎప్పుడు అవసరం వస్తే అప్పుడు వచ్చి ఆ సరుకులు తీసుకుపోయే విధంగా, వాళ్ళ దగ్గర డబ్బులు ఎప్పుడుంటే అప్పుడు తీసుకునే విధంగా చేయాలి, వాళ్ళకి అన్ని రకాల సౌలభ్యాలు కల్పించాలనే ఉద్దేశంతో ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం మరలా రేషన్ షాపులోనే సరుకు తీసుకునే విధానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఉదయం ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుంచి నైట్ ఎనిమిది గంటల వరకు కూడా షాపులు ఓపెన్ చేయాలి. అరవై ఐదు సంవత్సరాల వయసు లోపున్నటువంటి ఎవరైతే ఉన్నారో రేషన్ షాపుకు సంబంధించి కార్డుకు సంబంధించిన వ్యక్తులు ప్రత్యక్షంగా వచ్చి సరుకులు తీసుకోపోవచ్చు. అరవై ఐదు సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు, వృద్ధులైనటువంటి వాళ్ళు రావటం కష్టం కాబట్టి ఈ డీలరే వాళ్ళ ఇంటికి వెళ్ళి డోర్ డెలివరీ ఇచ్చే విధంగా కూడా వృద్ధులకి సౌలభ్యాన్ని కల్పిస్తూ సామాన్య ప్రజానికానికి వచ్చి తీసుకుపోయే విధంగా ఈ రోజున ఈ రేషన్ షాపులు రూపొందించడం జరిగింది. గతంలో ఏ సరుకులు వచ్చాయో తెలియదు ప్రజలకి, రేషన్ షాపుకు వచ్చే ఆ పరిస్థితులు లేదు కాబట్టి బళ్ళల్లో తీసుకుపోయేటువంటి వాళ్ళు ఏది వచ్చిందని చెబితే, ప్రభుత్వం ఏది సప్లై చేస్తుందని చెబితే అదే నమ్మే పరిస్థితి. ఈ రోజున ఇక్కడ రేషన్ షాపుల్లో ఒక డిస్ప్లే బోర్డు ఉంటుంది. ఈ డిస్ప్లే బోర్డులో ఏమి ఇస్తారో, ఈ నెలలో ఏమి సరుకులు ప్రభుత్వం మంజూరు చేసిందో కూడా డిస్ప్లే బోర్డులో అనౌన్స్ చేయడం జరుగుతుంది. వాళ్ళు తీసుకుపోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడే మెజర్మెంట్ చేసుకొని సరుకును తీసుకుపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది పారదర్శకంగా ఉంటుంది, అవినీతికి తావు లేకుండా ఉంటుంది. ఇక్కడ సరుకులన్నీ ఉన్నాయి కాబట్టి చెక్ చేసుకొని మీరు తీసుకుపోయే పరిస్థితి ఉంది. గతంలో ప్రభుత్వాలు ఇచ్చినటువంటి సరుకును మాయం చేసి నాసిరకమైన బియ్యాన్ని తీసుకుపోయి ఇళ్ల దగ్గర అందించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆ బియ్యం నాసిరకంగా ఉన్నందువల్ల మాకు వద్దని చెప్పి ఆ బళ్ళోళ్ళే మళ్ళా కొనుక్కునేటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితులు కొన్ని వేల ఫిర్యాదులు అందినాయి. సరుకులు రేషన్ షాపుల ద్వారా పంపించే సరుకులు క్వాలిటీ ఉంటే వీళ్ళు దాంట్లో మధ్యలో మార్చి నాసిరకమైన సరుకులు, తడిసిపోయినటువంటి పాత బియ్యాన్ని తీసుకుపోయి ప్రజలకు అందించి ప్రజలకి అది వద్దనిపించేటట్టు చేసినటువంటి పరిస్థితులు. వీటన్నిటిని రూపుమాపాలి. తప్పకుండా వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నప్పుడే సరుకు తీసుకోవాలి. దానికోసం రోజుకి ఎనిమిది గంటల పాటు రేషన్ షాపు అందుబాటులో ఉండే విధంగా, వృద్ధులకే అన్ని విధాల సేవలు అందించే విధంగా ఈ రోజున కార్యక్రమాన్ని స్వీకారం చుట్టింది పౌర సరఫరాల శాఖ. ఈ రోజున ఈ నెలలో ఒక్కొక్క కార్డుకి ఐదు కేజీల లెక్కన ఎన్ని కార్డులు ఉంటే అన్ని కా ఎంతమంది అయితే ఉంటే అంతమందికి ఐదు కేజీల లెక్కన ఇస్తుంటే ఇచ్చే దాంట్లో ఆరోగ్య సూత్రాలు కూడా పాటించాలి, ప్రజలు ఆరోగ్యవంతులుగా ఉండాలి. ఈరోజు అపరాల మీద ప్రజల్లో అవేర్నెస్ వచ్చింది. అందరూ కూడా ఈ రోజున జొన్నలు, రాగులు, సజ్జలు లాంటివి కూడా వాడుకుంటున్నారు. కాబట్టి ప్రభుత్వం ఇంకా ముందు చూపుతో మన ఆరోగ్యాల కోసం ఈ తడప ప్రతి ఒక్కరికి కూడా కార్డులో ఇచ్చేటువంటి బియ్యంలో రెండు కేజీలు తగ్గించి ఆ రెండు కేజీలకి బదులుగా ఈ రోజున జొన్నలు కూడా ఇవ్వటం జరిగింది. జొన్నలన్నింటిలో మినరల్స్ ఉంటాయి. తప్పకుండా వాటన్నిటిని కూడా సద్వినియోగం చేసుకోవడం కోసం మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోండి అని చెప్పి తెలియజేస్తూ, ఈ ప్రభుత్వం మీది, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిరంతరం ప్రజా శ్రేయస్సు కోసం, ప్రజల అభ్యున్నతి కోసం, పేద బడుగు బలహీన వర్గాల కోసం, ఆరోగ్యవంతమైన సమాజం కోసం నిరంతరం వారు కృషి చేస్తున్నారు. ఈరోజు వారు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఈరోజు రోజుకి ఇరవై గంటలు పనిచేస్తున్నా హెల్తీగా ఆరోగ్యంగా ఉండగలుగుతున్నాడు అంటే ఈరోజు వారు తీసుకున్నటువంటి మినరల్ ఫుడ్. అందుకే ప్రజలకు కూడా మినరల్ ఫుడ్ అందించాలని ప్రతి నెల ఏదో ఒక జొన్నలు కానీ, సజ్జలు కానీ, రాగులు కానీ, లేదంటే ఇంకా రకరకాల దినుసులు అందించే ఉద్దేశంతో ఈరోజు ఆ కార్యక్రమం కూడా ప్రభుత్వం చేపట్టడం కూడా జరిగింది. తప్పకుండా కార్డు ఉన్నటువంటి వాళ్ళు ప్రత్యక్షంగా కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరు వచ్చి ఇక్కడి నుంచే తీసుకుపోయే విధానానికి మళ్ళా ప్రారంభమైంది. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోండి అని ఈ ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజల పక్షాన నిలిచే ప్రభుత్వం, ప్రజల కోసం ఆలోచించే ప్రభుత్వం, ఈ మంచి ప్రభుత్వాన్ని మనందరం ఆశీర్వదిద్దామని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు.